తెలుగు తేజస్సు వీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మనం ధ్వన్యుత్పత్తి లేదా వర్ణోత్పత్తి స్థానాల గురించి తెలుసుకుందాం. ధ్వని అనేది మానవ యొక్క దేహంలో ఎక్కడ నుంచి ప్రారంభమవుతుంది అంటే నాభి దగ్గర ప్రారంభమవుతుంది. ధ్వని యొక్క ఉత్పత్తి స్థానం ఏది అంటే నాభి. నాభి దగ్గర ప్రారంభమైనటువంటి ఈ ధ్వని ఆహారవాహిక ద్వారా స్వరపేటికకు చేరుతుంది. ఆహారవాహిక నుంచి స్వరపేటికకు చేరి స్వరపేటిక నుంచి ముఖయంత్రంలోకి వస్తుంది. ఈ ముఖయంత్రంలోకి వచ్చినటువంటి ధ్వని ముఖయంత్రంలో ఉన్న వివిధ అవయవాల ద్వారా వివిధ రకాల స్వర వివిధ రకాల ధ్వనులను ఉత్పత్తి చేస్తూ ఉంది. ముఖయంత్రంలో ఏ అవయవం ద్వారా ఏ ధ్వని ఉత్పన్నమవుతుంది అనే విషయాలను మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, ఇక్కడ గమనించినట్లయితే పాణిని మహర్షి గారు కొన్ని సూత్రాలను చెప్పడం జరిగింది. ఆ సూత్రాలను అనుసరించే ఈ వర్ణోత్పత్తి స్థానాలను గుర్తించడం జరిగింది. పాణిని చెప్పినటువంటి ఆ సూత్రాల్లో మొదటి సూత్రం ఏంటంటే అకుహ విసర్జనీయానాం కంఠః అంటే కంఠ్యములు అనేవి అచ్చులు చూసినట్లయితే అ ఆ, హల్లులు చూసినట్లయితే క ఖ గ ఘ ఇన్య హ అనబడేటటువంటి ఈ ధ్వనులు కంఠం నుండి వెలువడతాయి. కంఠం యొక్క సహాయంతో ఈ ధ్వనులు ఉచ్చరింపబడతాయి కాబట్టి వీటికే కంఠములు అని పేరు పెట్టడం జరిగింది. రెండోది గమనించినట్లయితే మిత్రులారా చూడండి, పాణిని మహర్షి సూత్రాల ప్రకారం రెండవది ఇచు యశానాం తాలువు అంటే తాలువు అంటే దవడ. దవడ యొక్క సహాయంతో పలకబడేటటువంటి అచ్చులు ఏమేమి ఉన్నాయంటే ఈ ఈ హల్లులు గమనించినట్లయితే చ ఛ జ ఝ ఇన్య య ష అనబడేటటువంటి ఈ హల్లులు మరియు అ ఆ అనబడేటటువంటి ఈ అచ్చులు, ఇవి మొత్తం కూడా తాలువు యొక్క సహాయం, తాలువు అనగా దవడ సహాయంతో పలకబడతాయి కాబట్టి వీటికి తాళవ్యములు అనే పేరు రావడం జరిగింది. తర్వాత గమనించినట్లయితే మూడవది ఋటు రషాణం మూర్ధ అంటే మూర్ధన్యాలు. మూర్ధన్యాలు మూర్ధన్యము అనగా ఏంటంటే నాలుక యొక్క కొన భాగం నుండి వెలువడేటటువంటి ధ్వనులకే మూర్ధన్యాలు అని పేరు. ఈ నాలుక కొన భాగం నుండి వెలువడేటటువంటి ధ్వనులు ఏమున్నాయి? రు రు ఠ ఠ ఢ ఢ ణ ర ష అనబడేటటువంటి ఈ ధ్వనులు ఈ యొక్క నాలుక కొన భాగం నుండి పలకబడతాయి కాబట్టి వీటికి మూర్ధన్యాలు అని పేరు పెట్టడం జరిగింది. తర్వాత గమనించినట్లయితే దంత్యములు. దంత్యములు లుతూలసానాం దంతః అంటే లూలు థ థ ద ధ న ల, స అనబడేటటువంటి ఈ ధ్వనులు దంత్యముల సహాయంతో పలకబడతాయి. కాబట్టి వీటికి దంత్యములు అని పేరు రావడం జరిగింది. తర్వాత విషయాన్ని గమనించినట్లయితే ఓష్ట్యములు. ఓష్ట్యము అనగా పెదవి అని అర్థం. పెదవి సహాయంతో పలకబడేటటువంటి అచ్చులు ఏమేమి ఉన్నాయంటే ఊ, ఊ. పెదవి సహాయంతో పలకబడేటటువంటి హల్లులు గమనించినట్లయితే ప, ఫ, బ, భ, మ అనబడేటటువంటి ఈ అక్షరాలు ఓష్ట్యం యొక్క సహాయంతో పలకబడతాయి. పాణిని సూత్రాల ప్రకారం ఉపు పద్మానియానాం ఓష్టహ అంటే ఓష్ట్యములు. ఉ, ఊ, ఫ, ఫ, బ, భ, మ అనబడేటటువంటి ఈ అక్షరాలు. తర్వాత గమనించినట్లయితే కంఠతాళవ్యములు. ఇక్కడి వరకు కూడా ఒక్కొక్క అవయవ సహాయంతో పలకబడ్డాయి. ఇక్కడ నుంచి గమనించినట్లయితే ఇవి ముఖయంత్రంలో ఉన్న రెండు అవయవ అవయవముల ద్వారా పలకబడేటటువంటి అక్షరాలు. ఫస్ట్ది చూడండి, కంఠతాళవ్యములు. కంఠతాళవ్యములు, కంఠం అంటే కంఠము, తాలువు అంటే దవడ. కంఠము సహాయముతోనూ మరియు తాలువు సహాయంతోనూ దవడ సహాయంతోనూ పలకబడేటటువంటి ఈ యొక్క ధ్వనులు ఏంటంటే అక్షరాలు ఏ, ఏ, I, A, A, I అనబడేటటువంటి ఈ యొక్క అక్షరాలు, ఈ ధ్వనులు కంఠతాళవ్యములుగా గుర్తించడం జరిగింది. కంఠము మరియు తాలువు సహాయంతో పలకబడతాయి. వీటికి పాణిని చెప్పిన సూత్రం ఏంటంటే యదైతో కంఠతాలుహు అని ఆ యొక్క పాణిని సూత్రాల ప్రకారం అది చెప్పబడింది అనమాట. తర్వాత గమనించినట్లయితే కంఠోష్ట్యములు. కంఠోష్ట్యములు అంటే కంఠము సహాయముతోనూ మరియు ఓష్ట్యము సహాయముతోను. ఓష్ట్యము అంటే పెదవి, పెదవి సహాయంతోనూ కంఠము సహాయంతోనూ పలకబడేటటువంటి అక్షరాలు ధ్వనులు ఏమున్నాయంటే ఓ, ఓ, ఔ, ఓ, ఓ, ఔ అనబడేటటువంటి ఈ ధ్వనులు కంఠం యొక్క సహా సారీ కంఠోష్ట్యం యొక్క సహాయంతో పలకబడతాయి. ఉదౌతో కంఠోష్ట్య పాణిని చెప్పినటువంటి సూత్రం అనమాట. ఓ, ఓ, ఔలు దంత కంఠ సహాయంతోనూ దంతం యొక్క సహాయంతోనూ కంటపడ పలకబడతాయి కాబట్టి వీటికి కంఠోష్ట్యములు అని పేరు రావడం జరిగింది. తర్వాత గమనించినట్లయితే దంతోష్ట్యములు. దంతోష్ట్యములు అంటే దంతం సహాయముతోనూ దంతముల సహాయముతోనూ మరియు ఓష్ట్యముల సహాయముతోనూ. ఓష్ట్యము అంటే పెదవి, దంతములు అంటే ఇది అందరికీ తెలిసిన విషయం, దంతాలు సహాయంతో పలకబడేటటువంటి అక్షరాలు ఏమున్నాయంటే వ అనబడేటటువంటి అక్షరం దంతం దంతాలు మరియు ఓష్ట్యం సహాయంతో పలకబడతాయి. ఇది మాత్రమే కాకోకుండా కాఫీ అనబడేటటువంటి పదంలో ఉన్నటువంటి ఫకారం ఉంది చూసారా, ఈ ఫకారం కూడా దంతోష్ట్యంగానే పిలువబడుతుంది. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉన్న బిట్టు. కాఫీలోని ఫకారం కంఠ్యమా, కంఠోష్ట్యమా లేదా దంత్యమా, దంతోష్ట్యమా అని అడిగినప్పుడు సమాధానం ఏంటంటే దంతోష్ట్యం. ఎందుకంటే ఇది దంతము మరియు ఓష్ట్యము సహాయంతో పలకబడుతుంది కాబట్టి. ఈ యొక్క పాణిని సూత్రాల ప్రకారం ఏమని చెప్పబడిందంటే వా కారస్య దంతోష్ట్య అంటే దంత దంతము మరియు ఓష్ట్య సహాయంతో పలకబడేది వకారం. చివరిగా చూసినట్లయితే ఇది అంతకుముందు వీడియోలో చెప్పడం జరిగింది నేను. అనునాసికములు, నాసికము అనగా ముక్కు, ముక్కు సహాయంతో ముఖ యంత్రంలో ఉన్నటువంటి అవయవాల్లో భాగంగా ముక్కు కూడా ఒక భాగమే కాబట్టి నాసిక ముక్కు సహాయంతో పలకబడేటటువంటి అక్షరాలు ఞ, ఇణి, అణ, నా, మ అనబడేటటువంటి ఈ ధ్వనులు నాసిక యొక్క సహాయంతో పలకబడతాయి కాబట్టి వీటికి అనునాసికములు అని పేరు రావడం జరిగింది. ధ్వన్యుత్పత్తి స్థానాలు లేదా వర్ణోత్పత్తి స్థానాలకు సంబంధించిన సమాచారం ఇది మిత్రులారా. ఏదైనా మీకు డౌట్లు సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ధన్యవాదాలు.